సో ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగుల ఓటర్ కార్డు వివరాలు సేకరణ. అవును, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉద్యోగులకు సంబంధించి ఓటర్ కార్డులు అయితే సేకరిస్తూ ఉన్నారు. రాష్ట్రంలోని ఉపాధ్యాయులు సహా వివిధ ప్రభుత్వ శాఖల ఉద్యోగులకు సంబంధించిన ఫోటో, ఓటర్ గుర్తింపు కార్డు, ఎపిక్ వివరాలను ఆయా శాఖల అధికారులు సేకరిస్తూ ఉన్నారు. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు నిర్దేశిత ప్రొఫార్మాలో నమోదు చేసి వాటిని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి కార్యాలయానికి అయితే పంపించనున్నారు. అయితే ఈ వివరాలు ఎందుకు సేకరిస్తున్నారనే దానిపై ఆయా శాఖల అధికారులు సంబంధిత ఉద్యోగులకు సరైన స్పష్టత ఇవ్వకపోవడంతో కొందరు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులకు వారి ఓటున్న వారు పనిచేస్తున్న ప్రాంతం పోలింగ్ కేంద్రాల పరిధిలో విధులు కేటాయించకుండా చూసేందుకు ఈ వివరాలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ప్రతి ఎన్నికలకు సంబంధించి కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఎన్నికల్లో కూడా వీటిని తీసుకుంటామని చెప్పారన్నమాట. పోస్టల్ బ్యాలెట్లు కేటాయింపునకు ఈ వివరాలే ప్రాతిపదికని కూడా వీరు చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరి దగ్గర నుంచి కూడా ఓటర్ కార్డు వివరాలు అయితే సేకరిస్తున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.